Ycp MLC Vamsi Krishna Janasena పార్టీలో చేరడం దాదాపు ఖాయమైంది. వైసీపీ అధిష్టానం పెద్దలు బుజ్జగించినప్పటికీ ఆయన వెనక్కు తగ్గలేదు. ఈరోజు విజయవాడలో పవన్ కల్యాణ్ సమక్షంలో ఆయన janasena పార్టీలో చేరబోతున్నారు. విశాఖకు చెందిన vamsi krishna గతంలో కార్పొరేటర్గా, వైసీపీ కార్పొరేటర్గా గెలిచారు. జీవీఎంసీ మేయర్ పదవి ఆశించారు. అయితే ఆయనకు ఆ పదవి ఇవ్వలేదు. ఆ సమయంలోనే జగన్మోహన్ రెడ్డి ఆయన్ను పిలిపించుకొని ఎమ్మెల్సీ పదవి ఇచ్చి గౌరవించారు. అయితే ఆయన కొంతకాలంగా అసంతృప్తితో ఉన్నారు వైసీపీ నాయకత్వం పైన. ఈ నేపథ్యంలోనే janasena పార్టీలో చేరేందుకు సిద్ధమవుతున్నారు. vamsi krishna 2009లో ప్రజారాజ్యం పార్టీ తరఫున విశాఖ తూర్పు నుంచి పోటీ చేశారు. టీడీపీ అభ్యర్థి చేతిలో 4000 ఓట్ల స్వల్ప తేడాతోనే ఓడిపోయారు. ఇప్పుడు తిరిగి janasena పార్టీలో చేరి ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం ఉంది అని చెబుతూ ఉన్నారు. అయితే ఈయనకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి 2001లో. ఆయన పదవీ కాలం, ఎమ్మెల్సీ పదవీ కాలం 2027 వరకు ఉంది. ఇప్పుడు పవన్ కల్యాణ్ నీతివంతమైన రాజకీయాల గురించి మాట్లాడుతూ ఉంటారు కాబట్టి వంశీకృష్ణను తన పార్టీలో చేర్చుకుంటే ఆ ఎమ్మెల్సీ పదవికి, వైసీపీ నుంచి వచ్చిన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయిస్తారా లేదా అన్నది అయితే చూడాలి. రాజీనామా చేయించకపోతే పవన్ కల్యాణ్ రాజకీయాలపైన కూడా విమర్శలు వచ్చే అవకాశం ఉంది.